ప్రతిపక్షానికి చెందిన గౌరవ సభ్యులు ప్రశ్నలు వేస్తున్నారు రావట్లే దాని మీదే దాని దాని కారణం ఏంటంటే వాళ్ళు ప్రశ్నలు వేయడం వల్ల మరొక ఇద్దరు మెంబర్స్ మాట్లాడే అవకాశం పోతుంది అది సమంజసం కాదు ప్రజాస్వామ్యంలో కానీ ప్రశ్నలు అడగడానికి సభలో ఉండటం లేదు మీరు చూస్తూనే ఉన్నారు ప్రశ్నలు వస్తున్నాయి వాళ్ళు సభలోకి రావట్లేదు ఈ కారణంగా సభలో ఎవరో ఒకరి ద్వారా మరో ప్రశ్నలు అడిగే అవకాశం కోల్పోతున్నారు ఇది చాలా దురదృష్టకరం సభకు ఎన్నికైన గౌరవ సభ్యులు సగర్వంగా సభకు రావాలి ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని సభలోకి వెళ్ళి మా సమస్య మాట్లాడమని సభకు రావాలి ఎవరికి కనిపించకుండా వచ్చి సభ్యులు ఆధార పార్టీకులు సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారని దొంగలలాగా వచ్చి మీరు గౌరవ సభ్యులే ప్రజలు ఎన్నుకున్నారు మీరు ఎమ్మెల్యే దొంగలలాగా వచ్చి సంతకాలు పెట్టాల్సిన అవసరం ఇచ్చింది కర్మ ఒకసారి ఎమ్మెల్యేగా గౌరవప్రదం అనేది దీంట్లో ఉండి హాజరు పట్టికలో సంతకం చేసి సభకు ఆ మొహం చాటేయడం వారికి గౌరవాన్ని తగ్గించిందే తప్ప పెంచడానికి పెంచదని చెప్పి నా తాలూకా అభిప్రాయం వీరిలో ముఖ్యంగా నా దృష్టికి వచ్చింది వై బాలనాగరెడ్డి గారు తాటిపట్టి చంద్రశేఖర్ గారు రేగం లింగం గారు మత్స్యలింగం గారు విరూపాక్ష గారు మత్స్యరాజ విశ్వేశ్వరరాజు గారు ఆకేపాటి అమర్నాథ్ అమర్నాథరెడ్డి గారు రెడ్డి గారు దాసరి సుధ గారు మనం చూసాం మనం గవర్నర్ ప్రసంగం ముగిసిన తర్వాత అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన తేదీ తర్వాత వేరు వేరు తేదీల్లో ఇట్నే శ్రీ సంతకాలు పెట్టేట్టు నా దృష్టికి వచ్చింది అంత దొంగచాటును వచ్చి ఒక దొంగల మాదిరిగా సంతకాలు పెట్టవలసిన అవసరం లేదు కానీ వారు ఎవరు కూడా నాకు సభలో కనిపించలేదు సంతకాలు ఉన్నాయి కానీ సభలో కనిపించారండి మీకు ఎవరికన్నా నాకైతే కనిపించలేదు ఇది ఎంతవరకు సమంజసం వారే నిర్ణయించుకోవాలి మనం ఎన్నుకున్న ప్రజలు మనం ఆదర్శగా నిలవాలి తప్ప ప్రజలకు మీకు ఓట్లేసిన ప్రజలకి తలవంపులు తెచ్చేదే ప్రవర్తన అని చెప్పి నా అభిప్రాయం ఈ సభ ముందు పెట్టాలని చెప్పి నేను ఈ రెండు విషయాలు మీకు తెలియజేస్తానండి చూస్తే అటెండెన్స్ ఇరవై నాలుగో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పదకొండు మందికి వచ్చారు సంతకాలు పెట్టారు ఇరవై ఐదు ఐదు మంది సంతకాలు పెట్టారు పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు ఒకరు వచ్చారు పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నలుగురు వచ్చారు లోపలక్కడ వచ్చింది కనపడలేదు అధ్యక్ష మీరు రా మాకు ఐడియా లేదు మీరు రానిలేదేమో అని మాకు అనుమానం మార్నింగ్ నేను అనౌన్స్ చేశానండి హౌస్లో దొంగచాటు నుంచి పెట్టి కర్మందుకు పెట్టిందో నాకు అర్థం కావట్లేదు హౌస్లో కనపడలేదు అక్కడ జీతాలు తీసుకుంటూ హౌస్కి రాకపోవడం ఒక తప్పండి గవర్నమెంట్ జీతాలు తీసుకుంటున్నారు సార్ వీళ్ళందరూ కూడా జీతాలు తీసుకొని డ్యూటీకి రాకుండా ఉన్న వాళ్ళు ఏమండాలి సార్ మనం అదే ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ డ్యూటీకి రాకపోతే ఏం చేస్తాం సార్ మనం అంటే అంటే చెప్తున్నాను ప్రజలకు కూడా సార్ అవసరం ఉంది సార్ అంచేత దొంగచాటును వచ్చి దొంగ సంతకాలు పెట్టే కర్మ ఎందుకు వచ్చింది సార్ ప్రజాప్రతినిధులకి ఇవన్నీ కూడా మనం చేద్దాం అండి ఓకే డెఫినెట్గా నేను ఒకసారి రూల్స్ వెరిఫై చేసి అవసరమైతే రూల్స్ పర్మిట్ చేస్తే ఎత్తిక్స్గా మీకు వెళ్దాం సార్ తప్పదు వచ్చిందంటే ప్రజల డబ్బు ఇది ప్రజల డబ్బుని జీతాలుగా తీసుకుంటూ ప్రజలకు సేవ చేయకుండా దొంగ చాటిని వచ్చి సంతకాలు పెట్టవలసిన కర్మ ఇంటి ఒకసారి దీనికి అవసరమైతే అంత పెద్దలందరితో మాట్లాడి ఎత్తిక్స్గా మనం మనోహర్ గారు అంతా అనుభవం వ్యక్తులు మాట్లాడిన తర్వాత అవసరమైతే చిక్స్క పంపిస్తాం దీని మీద సరైన కఠిన చర్యలు చేస్తారు రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే అయితే పాత్ర ఏంటి వాళ్ళ డ్యూటీస్ ఏంటో వాళ్ళకి తెలియాలి ప్రజలకు కూడా తెలియాలని ఇది నా తాల ఆలోచన సార్